హాయ్, నమస్తే, నా పేరు Prithviraj and you're watching T G Telugu Galam. Don't forget to subscribe.
Khammam B R S పార్టీలో కుమ్ములాట జరిగింది. ఉద్యమకారులను అవమానపరుస్తున్నారంటూ వేదిక ముందు ఆందోళన చేశారు. brs జిల్లా అధ్యక్షులు తాత మధుపై ఆగ్రహం వ్యక్తం చేసిన బొమ్మెర రామ్మూర్తి, ఖమ్మం జిల్లా brs పార్టీలో దొంగలున్నారు, దొంగలను పారదోలినప్పుడే ఖమ్మం జిల్లాలో brs గెలుస్తుందని బొమ్మెర రామ్మూర్తి అన్నారు.
జీవితం పణంగా పెట్టి బతికిన వాడిని. సరే, ఓటమి గెలుపులు సాధారణ. ఎన్నికల టైంలో రకరకాల వాళ్ళు పార్టీలు మారి వచ్చిన వాళ్ళు. కానీ ఒక ఉద్యమకారుని అవమానపరిచి ఇంకెన్ని సంవత్సరాలు ఇక్కడ అవమానపరిచి ఈ జిల్లాని సర్వనాశనం చేస్తారు. నామా గారు గెలవాలనుకునేటువంటి చేతులు లేవండి. నామా గారు గెలవాలనుకునేది, గెలవాలంటే దొంగల్ని తరిమి కొట్టాలి. ఉద్యమకారులని అవమానపరిస్తే ఎట్లా? పార్టీలో ఉన్న పనిచేసే వాళ్ళకు కరెక్ట్ న్యాయం జరగాలి. ఇక్కడ చాలా మంది నాకు వందల మంది వచ్చిపోయి ఇప్పుడు నేను కూడా ఈడికి వచ్చినాక కూడా చాలా మంది చెప్తున్నాం, మనం ఒక్కటాటిపై ఉండాలి. గ్రూప్ రాజకీయాలు తీసుకుంటా ఏదో దొంగ శాఖ తీసుకుంటే బొమ్మరామూర్తి తప్పు చేస్తే ఉరితీయండి. పార్టీ కోసం ప్రాణం పెట్టేవాడు ఎందుకు ఇంత అవమానపరచడం? చేతగాని దత్తమల్లని ఇంకా ఇంకా చారతీయ కట్టేస్తున్నాం. ఒక గెలుపు కోసం ఒక కలిసికట్టుగా ఈ జిల్లాలో నిజంగా నేను kcr కలిశాను, ktr కలిశాను, జరిగిన తప్పులు చెప్పాను. ఎంపీ గారిని గెలిపించుకుందామా ఓడించుకుందామా? ఎందుకు ఇంత దౌర్భాగ్య పనులు చేస్తున్నారు? ఎందుకు ఇంత అన్యాయం చేస్తున్నారు?
ఇంకో మాట మాట్లాడు మాట్లాడు.
ఎందుకు ఒక దళితుడిని అవమానపరుస్తున్నారు? ఎందుకు అది చేస్తున్నారు? అరే మాజీ మంత్రి గారిని తిడతారు, ఎంపీ గారిని తిడతారు, వచ్చిన వాళ్ళని అందరినీ తిడతారు. హాయిగా మీ ఇష్టమేనా? మీరు భవన్లో మాట్లాడేది ఒకటి, ఇక్కడ మాట్లాడేది ఒకటా? ఏం చేస్తారు మీరు?
ఒక్క ఒక్క నిమిషం రా రామూర్తన్న రామూర్తన్న ఒక్క నిమిషం కూర్చో.
ఏం చేస్తారు? ఉంటారా? పొమ్మంటారా? ఏందా మాట్లాడేది? నన్ను ఎందుకు అవమానించారో చెప్పాలా? విషయం చేయాలా? ఎంపీ గారిని గెలిపించడానికి వచ్చిర్రా మీరు? ఎంపీ గారిని మళ్ళీ రాజకీయాలు చేసి మళ్ళీ దౌర్భాగ్య పనులు చేసి ఆధికన ఆధినాయకత్వానికి ఏం తెలియకుండా మళ్ళీ ఓడించాలి వచ్చిర్రా? అని ఏంది ఏంది ఎందుకు వచ్చారు? ఏ అట్టగాదు, ఎందుకే ఎందుకు ఇంత అవమానపరిచినాక? అరే అవమానపరచడు ఒక దళితుడిని, ఉద్యమకారుని అయిపోయేదానికన్నా ప్రతి కాలు మొక్కాలా?
బొమ్మెర రామ్మూర్తి గారు వేదిక మీదకి రండి. రామూర్తన్న
రామ్మూర్తి, నువ్వు పైకి రా.
వేదిక వేదిక
వచ్చిర్రా? అరే ఏంది ఏంది ఎందుకు వచ్చారు? ఏ అట్టగాదు, ఎందుకే ఎందుకు ఇంత అవమానపరిచినాక? అరే అవమానపరచడు ఒక దళితుడిని, ఉద్యమకారుని అయిపోయేదానికన్నా ప్రతి కాలు మొక్కాలా?
బొమ్మెర రామ్మూర్తి గారు వేదిక మీదకి రండి. రామూర్తన్న
రామ్మూర్తి, నువ్వు పైకి రా.
వేదిక వేదిక
రామ్మూర్తి, పైకి
రండి.
పైకి.
దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా కోరుతా ఉన్నాం.
అందరు కూర్చోవాలి. రామ్మూర్తి వేదిక మీకు రా, నువ్వు వేదిక మీకు రా, నువ్వు
అందరూ కూర్చోవలసిందిగా కోరుతున్నాం.
నువ్వు కూర్చో రామ్మూర్తి.
దయచేసి అందరూ కూర్చోవాలి ప్లీజ్.
రైట్, అందరు కూర్చోవాలి.